Peathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని ధ్యానించుకుందాం. యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుక వెనుకటి భాగమును కావలి కాయును. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోనే ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా ఈ యొక్క మాటలను పలుకుతూ ఉంటున్నాడు. యెహోవా మీ ముందర నడుచును. మరి ఇశ్రాయేలు యొక్క ప్రజలకు మరి దేవుడు తోడుగా ఉంటున్నాడు. ఆయనకి ఆయన ఇశ్రాయేలు యొక్క ప్రజలకు ముందుగా ఉండి నడిపిస్తూ ఉంటున్నాడు. మరి ఐగుప్తు దేశంలో నుండి దేవుడు ఏ రీతిగా అయితే వారిని బయటికి నడిపించాడో, ఆ యొక్క బానిసత్వంలో నుండి ఏ రీతిగా అయితే విడిపించాడో, నడిపించాడో ఆ చరిత్రలో మనము మనకు తెలిసినటువంటి విషయమే. అయితే ఇక్కడ ఈ బబులోను చెరలో ఇశ్రాయేలు యొక్క ప్రజలు కొనిపోబడి ఉంటున్నారు. ఎందుకనగా దేవుని పైన తిరుగుబాటు చేశారు. దేవునికి ఆజ్ఞ ప్రకారము దేవుని యొక్క చిత్తానుసారముగా జీవించకుండా బబులోను చెరలో వారు ఉంటున్నారు. మరి దేవుడు అయినా కూడా వారి పట్ల కనికరము చూపుతూ ఉంటున్నాడు. ఎందుకనగా కనికరము కలిగినటువంటి దేవుడు ఆయన కరుణామయుడుగా ఉంటున్నాడు. పితరులతో చేసినటువంటి వాగ్దానాన్ని బట్టి, ప్రమాణాన్ని బట్టి తన ప్రజల పట్ల జాలి చూపుతూ ఉంటున్నాడు. అందుకే అంటున్నాడు, యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును. మరి ఇశ్రాయేలును కాపాడువాడు కునుకుడు నిద్రపోడు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటాం. ఇశ్రాయేలును మరి ప్రజలను దేవుడు ఎంతగానో మరి దీవిస్తూ ఉంటున్నాడు, ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉంటున్నాడు. కానీ ఆ ఆశీర్వాదాలను వారు సమృద్ధిగా పొందుకోలేక మరి ఆ యొక్క దీవెనలు వారు పొందుకోలేనటువంటి స్థితిలో ఉంటున్నారు. అయితే దేవుడు తన ప్రజల పట్ల ఒక ప్రణాళికను దేవుడు కలిగి ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి దేవుడు, ఆయన నమ్మినటువంటి బిడ్డలుగా మనం ఈ లోకంలో జీవిస్తూ ఉంటున్నప్పుడు ఆయన మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటున్నాడు. మన కష్టాల్లోనూ, మన ఇరుకుల్లోనూ, మన ఇబ్బందుల్లోనూ, మన శోధనలోనూ, శ్రమల్లోనూ ఆయన మనకు తోడుగా ఉంటున్నాడు. ఆయన మనకు ముందుగా ఉండి మనకు మనల్ని నడిపిస్తున్నటువంటి దేవుడుగా ఆయన ఉంటున్నాడు. మరి ఇశ్రాయేలు దేవుడు మరి సైన్యము వెనుకటి భాగమున మరి కావలి కాయును. సమస్త జనుల కన్నుల ఎదుట యెహోవా తన పరిశుద్ధ బాహువును బయలుపరిచి ఉన్నాడు. బూదిగంత నివాసులందరూ మన దేవుని రక్షణ చూచెదరు. బూదిగంతంలో ఉన్నటువంటి నివాసులందరూ కూడా ఆయన ఇచ్చేటువంటి రక్షణ రక్షణను మరి చూచెదరని ప్రవక్త ప్రవచిస్తున్నాడు. ప్రవక్త ప్రవచించినటువంటి ప్రవచనాలన్నీ కూడా నెరవేర్చబడుతూ ఉంటున్నాయి. Jesus Christ కాలంలో మరి నశించిన దానిని వెదకి రక్షించేదానికి దేవుడు ఈ లోకంలోకి వచ్చాడని మరి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాం. చీకటిలో ఉన్నటువంటి ప్రజలు గొప్ప వెలుగును చూస్తారని మరి ప్రవచించారు. అనేక అంశాలు ప్రవచించారు. ఆ ప్రవచనాలన్నీ కూడా నిరర్ధకము కాలేదు, నెరవేర్చబడ్డాయి. ఎందుకనగా దేవుని యొక్క మాటలు జీవపు ఊటలుగా ఉంటున్నాయి. ఆయన ప్రమాణం చేసినటువంటి దేవుడు, వాగ్దానం చేసినటువంటి దేవుడు మరి ఆ వాగ్దానాలను మరి బయలుపరుస్తూ నెరవేర్చుకుంటూ వస్తూ ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు. మన ముందుగా ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటున్నటువంటి దేవునికి ఆయన పట్ల మనము మరి నమ్మకము కలిగి ఆయన విశ్వాసంతో ఆయన ఆరాధించేటువంటి వారిగా, ఆయన మహింపరిచేటువంటి వారిగా మనం అందరం ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటాను. దేవుడి యొక్క మాటలను మరి ఎక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చును గాక. ఆమేన్.